హాయ్ ఫ్రెండ్స్, లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో గుండాల ప్రజలందరూ పాల్గొని ఎంతో విజయవంతం చేశారు. లక్ష్మీదేవి అమ్మవారిని గుండాల అంతా ఊరేగించి ప్రతి ఇంటికి వచ్చిన అమ్మవారికి నీళ్ళు పోసి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చారు. అలాగనే ఈ కార్యక్రమంలో కూడా కుంకుమ పూజ కార్యక్రమాన్ని కూడా చేశారు. ఈ కుంకుమ పూజ కార్యక్రమంలో పెద్దలు చిన్నలు అందరూ కలిసి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆ లక్ష్మీదేవి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. గుండాల ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ తల్లికి తల్లి ఆశీస్సులను పొందారు.